హాయ్ అమిగోస్, ఈరోజు మనం మంచి బిజినెస్ ఐడియాని అయితే తీసుకొచ్చాను. సో ఎప్పట్లాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, మన ఇంటి దగ్గరే ఉన్నటువంటి రెండు గ్యాజెట్స్తో మనమైతే మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అది ఎలాగో తెలుసా మీకు? సో నాకు ఒక యూట్యూబర్గా నేను చూస్తున్నాను ఫ్రెండ్స్, యూట్యూబర్గా కాదు. సో చాలామంది నన్ను అడుగుతున్నారు, మీ మొబైల్ హోల్డర్ ఒకటి కానీ లేదా మీ ట్రైప్యాడ్ కానీ నాకు కొంచెం రెంట్కి వచ్చు కదండి, సో నాకు కొంచెం అవసరం ఉంది అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో దీన్ని మనం ఎలా క్యాష్ చేసుకోవాలి అంటే, సో ఫ్రెండ్స్, మీరు ఒకవేళ ఇది చాలా సింపుల్ బిజినెస్సే, మీరు రింగ్ లైటు లేదా మొబైల్ ట్రైప్యాడ్ ఈ రెండింటి ద్వారా కూడా అమౌంట్ అనేది సంపాదించుకోవచ్చు, ఓకేనా? సో ఇది ఎలాగనేది నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను. దీన్ని ఎటువంటి కస్టమర్లకి మనం వీటిని బై చేయొచ్చు, ఎలా ఎర్న్ చేసుకోవచ్చు, ఓకే. సో ఇందులో లాభం ఎలా ఉంటుంది, నష్టం ఎలా ఉంటుందో ప్రతి ఒక్కటి కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఎవరైనా సరే రీల్స్ కానీ యూట్యూబ్ వీడియోస్ రికార్డ్ చేయడం కానీ, సో స్మాల్ బిజినెస్ ఉంటాయి కదా, స్మాల్ బిజినెస్ సంబంధించి ప్రొడక్ట్స్ వాటికి మీరు ఫోటో తీయాలి అని ఉంటారండి, లేదా యూట్యూబ్ వీడియోస్ రికార్డ్ చేయాలి. సో వీళ్ళు కానీ వీళ్ళకి చాలా అంటే చాలా ట్రైప్యాడ్ అనేది అవసరం పడుతుంది, ఓకే. సో వీళ్ళు ఈ చిన్న చిన్న వర్కుల కోసం అనేది కొనడానికి కొంచెం నిరాకరిస్తారు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఒక రింగ్ లైటు, ఓకే, ఒక ట్రైప్యాడ్ వీటిని తీసుకొని అది వాళ్ళ కోసమే ఒక గంట నుంచి 2 గంటలకి రెంట్కి ఇచ్చి మనం డైలీ అనేది ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. ఫ్రెండ్స్, దీనికి ఎలాంటి ఎక్విప్మెంట్ మనం కొనుక్కోవాలి అని ఒకసారి చూస్తే 10 నుంచి 12 ఇంచులు కలిగినటువంటి రింగ్ లైటు, దాని కాస్ట్ వచ్చేసి మీకు 500 నుంచి 900 దాకా పడుతుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి అడ్జస్ట్ బ్రైట్నెస్ ఉండాలి దానికి. ఇప్పుడు మీరు కొనే యొక్క రింగ్ లైట్కి అడ్జస్టబుల్ బ్రైట్నెస్ ఉంటే ఇంకా మంచిది. అలాగే USB supported ఉండాలి, ఓకేనా. సో ఈ రెండింటితో పాటు మీకు ఆ రింగ్ లైట్ తీసుకునేటప్పుడు మీరు కొన్ని కొన్ని విషయాలు అనేది పరిగణలోకి తీసుకోవాలండి. సో అది రెంటల్ పర్పస్ కాబట్టి మీరు చిన్న చేతికి తీసుకొని వాటిని ఎరగొట్టుకోకుండా మీరు మంచి బిల్డ్ క్వాలిటీ ఉన్నాయే తీసుకోండి, ఓకేనా. సో USB powered అయితే ఇంకా మంచిదండి. మొబైల్ ట్రైప్యాడ్ అండి. సో మొబైల్ ట్రైప్యాడ్ వచ్చేసి 5 ఫీట్ నుంచి 6 ఫీట్స్ ఉండేటట్టు చూసుకోండి. దాని కాస్ట్ వచ్చేసి మీకు 500 నుంచి 800 లోపు మధ్యలో పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్ ఉండాలండి అది యొక్క మొబైల్ ట్రైప్యాడ్ అనేది. సో తర్వాత ఫోన్ హోల్డర్ కూడా దానికి ఇంక్లూడ్ చేసి ఉంటే మంచిది. మీకు ఆప్షనల్గా ఇంకొన్ని అయితే మీరు కొనుక్కుంటే ఇంకా మంచిదండి. సో ఫ్రెండ్స్, మీరు ఆప్షనల్గా కొన్ని అయితే ఇంకొన్ని తీసుకుంటే చాలా మంచిదండి. మినీ టేబుల్ ట్రైప్యాడ్ వచ్చేసి మీకు 250 పడుతుంది. సో ఎక్స్ట్రా ఫోన్ హోల్డర్ ఇది మీకు 100 పడుతుంది. సో క్యారీ బ్యాగ్, వీటిని క్యారీ చేయడానికి ఒక బ్యాగ్ 150 రూపీస్ పడుతుంది. మీరు టోటల్గా ఎస్టిమేషన్ వేసుకుంటే సో మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది అండర్ 1500 నుంచి 2000 మధ్యలో వరకు అయితే మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది ఖర్చు అవుతుంది. సో దీని యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది మనకి పెట్టాం కదా, సో దీనికి లాభం ఎలా వస్తుందో కూడా చూద్దాం. సో లాభాలంటే మనం డబ్బులు సంపాదించుకోవడం, how to earn money. So ఈ యొక్క రెండు ఎక్విప్మెంట్ నుంచి మనం ఎలా అమౌంట్ అనేది ఎర్న్ చేయాలో చెప్తాను. సో మీరు ఈ రెండింటిని అవర్లీ రెంట్లకి అయితే ఇవ్వాలి, అంటే గంటల గంటలకి రెంట్ అనేది మీరు ఇవ్వాలి, ఓకే. రింగ్ లైట్ వచ్చేసి 50 రూపీస్ పర్ అవర్, ఓకేనా. ట్రైప్యాడ్ వచ్చేసి మీకు 50 రూపీస్ పర్ అవర్, ఓకేనా. కాంబో వచ్చేసి 100 rupees per hour. Okay friends, ring light వచ్చేసి 150, tripod వచ్చేసి 150, కాంబో వచ్చేసి 250. సో ఈ విధంగా మీరైతే ప్రతి గ్యాజెట్ అనేది రెంట్కి ఇచ్చి మీరైతే అమౌంట్ సంపాదించుకోవచ్చు. సో మంత్లీ ఇన్కమ్ పాసిబుల్ అనుకుంటే 15 డేస్ మీరు రెంట్ అయితే ఇచ్చారనుకోండి, సో 250 పర్ డేకి మీరు 15 డేస్కి మనం ఇంటూ చేస్తే 3750 రూపీస్ అయితే మీకు ఇన్కమ్ వస్తుంది రెంట్కి వచ్చేసి, ఓకేనా. అంటే మీకు 1 మంత్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది వచ్చేస్తుంది. సో మీకు ఎవరిని టార్గెట్ చేయాలంటే కాలేజీ స్టూడెంట్స్, ఓకే, YouTubers, అలాగే బ్యూటీ పార్లర్ ఉన్న వాళ్ళకి, తర్వాత టైలర్స్ అండి. సో టైలర్స్ బోట్ నెక్ వాళ్ళ యొక్క డిజైన్స్ అనేవి చూపించుకోవడానికి, ఓకేనా, మేకప్ ఆర్టిస్ట్స్, అలాగే ట్యూషన్ టీచర్స్. సో వీళ్ళకైతే డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటుంది, సప్లై అనేది చాలా తక్కువగా ఇస్తారు. మీకు బిజినెస్ లోకల్ ఏరియాలో వాట్సాప్ అనేది మీరు అనేది ఏర్పాటు చేసుకుని దాంట్లో స్టోరీస్ కానీ ఇలాంటివి పెడుతూ మీ యొక్క నీడ్స్ని వాళ్ళకి తెలిసేలా చేయాలి. సో ప్రాబ్లం ఏంటంటే ఫ్రెండ్స్, కొంతమంది మీకు ఆ ఎక్విప్మెంట్ తీసుకెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని ఈ ప్రాబ్లమ్స్ అయితే చెప్తా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అది ఇరిగిపోయిందనో, లేకపోతే రూడ్గా మాట్లాడటము, లేదా సో వీటి వల్ల మీకైతే కొంచెం ఇబ్బంది కలుగుతుంది. వారికి ఏం జరిగి చెప్తాను. మీరు బిఫోర్ రెంట్, ఓకేనా, ఐడి ప్రూఫ్ తీసుకోండి, ఓకేనా, ఐడి ప్రూఫ్ తీసుకోండి. తర్వాత వచ్చేసి సెక్యూరిటీ డిపాజిట్కి మీరు ఎంతో కొంత ఒక 500 అనేది తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరైతే అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో మీ ఇంటి దగ్గర ఉండేటువంటి ఈ రెండు గ్యాడ్జెట్స్ ద్వారా, సో ఇది ఇంటి దగ్గర ఉండే స్టూడెంట్స్ చేసుకోవచ్చు, లేదా మీకు మీ లోకల్ ఏరియాస్లోనే మీరు అనేది మీ దగ్గర ఏమనేది దొరుకుతుంది అనేది మీరు ఒక వాట్సాప్ స్టేటస్లో కానీ మీ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానీ ప్రతి ఒక్కరిని మీరు ఫ్రెండ్స్ చేసుకొని వాళ్ళకి తెలియజేయడం వల్ల ఖచ్చితంగా 1 మంత్లో ఇదైతే మీకు మంచి ప్రాఫిట్ అనేది తీసుకొస్తుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.